News eighteen news eighteen national channels. Nandayala జిల్లా నందికొట్కూరు నందికొట్కూరు పట్టణంలో వివిధ కులవృత్తులను చేసుకుని జీవనం పొందుతున్నటువంటి చాలా మంది ఉన్నారు. అందులో ప్రధానమైనటువంటి టైలర్లుగా చెప్పవచ్చును. దాదాపుగా ఇంతకుముందు టైలర్లకు ఒక మంచి ఒక వ్యాపారం జరుగుతూ మంచి బిజినెస్ జరుగుతూ ఉండేది. సొంతంగా దాదాపు ఒక పది పదహైదు మంది టైలర్లందరూ కలిసి ఒక గుంపుగా ఒక షాపును ఏర్పాటు చేసుకుని వారికి తగ్గట్టుగానే బట్టలు కుట్టియడం, అదేవిధంగా కూలి విధానం కానివ్వండి, అదేవిధంగా యజమాని పరంగా కూడా ఇలా చేసుకుంటూ ఉండేవారు. అదేవిధంగా అదే తరుణంలోని రెడీమేడ్ బట్టలు అయితే ఎక్కువ ఎప్పుడైతే మనకు మార్కెట్లోకి వచ్చాయో అప్పటి నుంచి కూడా టైలర్ల యొక్క జీవితం అంతా చాలా ఇబ్బందికరంగా మారడం జరిగింది. వారి కుటుంబ పోషణ చాలా ఇబ్బందికరంగా మారినప్పటికీ అదేవిధంగా వివిధ రకాలుగా టైలర్ల పని మాత్రమే వారికి తెలుసు, మిగతా పనులు తెలియకపోవడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళం అని చెప్పి తెలియజేశారు. అదేవిధంగా ప్రస్తుతం ఇప్పుడు యువతలో చాలా మార్పులు రావడం వల్ల రెడీమేడ్ డ్రెస్సులకు ఎక్కువ ఆకర్షణీయులైనటువంటి వారందరూ కూడా మరలా ఇప్పుడు మా ఫార్మల్ పాయింట్లు అనగా అంటే దాదాపుగా టైలర్ల దగ్గరికే సొంతంగా వెళ్ళి వారే ఒక షర్టు పాయింట్ సొంతంగా కుట్టించుకోవడం, ఇలా గత మూడు సంవత్సరాల నుంచి మళ్ళీ వివిధ రూపాలుగా మళ్ళీ పాత పద్ధతిలోకి రావడం వల్ల టైలర్లకు మళ్ళీ ఒక మంచి మార్కెట్లో ఒక మంచి విలువ ఉందని చెప్పేసి, అదేవిధంగా అందరికీ కూడా ఒక పాయింట్ షర్టు కుడితే ఎనిమిది వందలు తొమ్మిది వందల రూపాయలు టైలర్లు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి టైలర్లు తెలియజేశారు. అదేవిధంగా ఇంతకుముందు వారి జీవితకాలం జీవితం ఎలా ఉండేది, ప్రస్తుతం ఇప్పుడు మళ్ళా పాత పద్ధతిలోకి యువత అందరూ రావడం వల్ల వారి యొక్క టైలర్ల యొక్క మార్పు ఏ విధంగా ఉందని చెప్పేసి ఒకసారి మనం పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
పేరు
గడ్డాలే నాగేంద్రరావు గారు. నేను ఇక మేము ఈ పని నేర్చుకునేది అరవై మూడు నుంచి చేస్తున్నాం సార్ ఈ పని. అప్పట్లో కొద్దిగా త- పల్లెటూళ్ళల్లో ఉండి చేసేవాళ్ళము. ఇప్పుడు టౌన్కి వచ్చిన తర్వాత సార్ ఇప్పుడు దాదాపు తొంభై వరకు బాగానే జరిగింది. ఇంకా తొంభై నుంచి రెడీమేడ్ రావడంతో ఇంకా మాకేం ప్రభుత్వాల నుంచి ఏం సహకారం ఏం లేదు. ఇంకా ఇక్కడ మేము రెంట్ పెట్టుకోవడంతో కూడా రెంట్లు పెరిగిపోయినాయి, ఆ, కరెంటు బిల్లులు పెరిగాయి. దీనితో ఏమంటే ఇంకా అలాగే దొబ్బుకొని వస్తున్నాం సార్.
అంటే మీరు Tailoring స్టార్ట్ చేసినప్పుడు ఎంత ఉండేది? ఒక పాయింట్ షర్ట్ కుడితే ఎంత కూలింగ్?
ప్యాంట్ షర్ట్ కుడితే ఐదు రూపాయలు ఉండేది. ఆ,
ఇప్పుడు రెడీమేడ్స్ వచ్చిన రావడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి?
ఇంకా ఇబ్బంది లేదు కదా సార్. ఇప్పుడు ఏం పని ఏం లేదు కదా, వర్క్ లేదు. ఇప్పుడు ఇంకా వర్క్ లేనప్పుడు ఇంతకుముందు రోజుకు ఒక పది బట్టలు తయారు చేసేవాళ్ళం. ఈ రోజు మూడు నాలుగు బట్టలకే మేము పరిమితమైనాము. దాని నుంచి జీవనోపాధి కోల్పోయినాం మేము.
అంటే ప్రభుత్వాల నుంచి Tailoring లకు ఏదో సబ్సిడీ ఇవ్వడం కానీ మిషన్లు ఇవ్వడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి కదా.
దాన్ని సబ్సిడీ ఇస్తున్నారు సార్, ఎవరో ఒకరికి వస్తుంది అంతే, అది అందరికీ ఇవ్వడం లేదు. వాళ్ళు రాసుకొని పోతారు కానీ ఇంతవరకు ఏమి వచ్చింది ఏం లేదు.
ఇప్పుడు మళ్ళీ రెడీమేడ్ నుంచి పాత జనరేషన్కి అందరూ వస్తున్నారు కదా, అంటే ఎక్కువ ఏదైనా మీ దగ్గరికి రావడం, ఇలా కుట్టించుకోవడం, నార్మల్ డ్రెస్సులు ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయా?
ఈ ఒక రెండు సంవత్సరం నుంచి కొద్దిగా మారినట్లున్నారు సార్. కొద్దిగా అవి రెడీమేడ్ క్లాత్ సరిగా లేకపోవడము, స్టిచ్చింగ్ వాళ్ళకు సరిగా సరిపోకపోవడము, దానివల్ల కొద్దిగా అంటే దాదాపు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ వాళ్ళు వాళ్ళు వస్తున్నారు కానీ స్టూడెంట్స్ అయితే రావడం లేదు సార్. ఇప్పుడు డిగ్రీ స్టూడెంట్స్ కానీ అలాంటి వాళ్ళంతా రెడీమేడే వాడుతున్నారు. ఇప్పుడు మిగతా వాళ్ళు పై వాళ్ళు అయితే వాళ్ళైతే స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు సార్.
అప్పటికి ఇప్పటికి మార్పులు ఏ విధంగా ఉన్నాయంటారు?
మార్పులు అంటే ఇక ఇప్పుడు ఇప్పటికైతే రేట్లు బాగానే ఉన్నాయి కానీ స్టిచ్చింగ్ ఛార్జ్ చేస్తే ఓ ప్యాంట్ షర్టుకు ఎనిమిది వందలు వస్తుంది కానీ మెటీరియల్ ఛార్జ్ కానీ వర్కర్స్కు ఇవ్వడం కానీ ఈ రెంట్ కానీ కరెంటు బిల్లులు కానీ ఇవన్నీ పెరగడంతో మేము ఐదు రూపాయలతో జత పుట్టినప్పుడు ఏ విధంగా ఉందో బతుకు ఇప్పుడు అంతే ఉంది కానీ ఏం పెద్దగా ఉపయోగం ఏం లేదు సార్.
మీరు ఈ ఉపాధి తప్ప ఇంకొక ఉపాధి లేదు కదంట మీకు?
ఇక ఏం లేదు సార్, మాకు ఇది వచ్చేది Tailoring మాత్రమే. ఇంకా మా Tailoring లోనే చాలా మంది ఈ పాలిష్ కటింగ్ కంట వేరే వేరే కూలీలకు పోయి వెళ్తున్నారు సార్. అది సీజన్ లో మాత్రమే వర్క్ ఉంటుంది, అన్ సీజన్ లో కొద్దిగా సీజన్ తక్కువ ఉంటుంది.
Tailoring వల్లనే ఫ్యామిలీని గడపలేక ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితుల్లో మిగతా పనులకు వెళ్తున్నారు.
అంతే కదా, వేరే పనులకు వెళ్తున్నారు సార్. ఇప్పుడు ఇది ఇది ఎప్పుడు వర్క్ ఎప్పుడు ఉండదు, ఎప్పుడు ఫెస్టివల్ అప్పుడు మాత్రం పని ఉంటుంది, ఒక మ్యారేజ్ సీజన్ ఉంటుంది. మిగతా టైంలో ఈ పని తక్కువ ఉంటుంది కాబట్టి మిగతా వాళ్ళు వేరే ఉపాధి చూసుకుంటున్నారు.